శివ పూజలో బిల్వపత్రాల ప్రాధాన్యత పండితులు చెబుతున్నది ఇదే. శివారాధనలో బిల్వపత్రాలకు అపారమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉందని, శైవ సంప్రదాయంలో శివుడికి అత్యంత ప్రీతికరమైన పత్రంగా బిల్వపత్రాన్ని భావిస్తారు. శివలింగానికి బిల్వపత్రాలు సమర్పించడం ద్వారా భక్తుల పాపాలు నశించి సకల శుభాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా మహాశివరాత్రి, సోమవార వ్రతాలు, ప్రదోష వ్రతాల సమయంలో బిల్వపత్రాలతో చేసే పూజకు విశేష ఫలితం లభిస్తుంది. బిల్వపత్రం మూడు ఆకుల సమాహారంగా ఉంటుంది. ఈ మూడు ఆకులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల త్రిమూర్తి తత్వానికి ప్రతీకగా భావిస్తారు. అలాగే సత్వ, రజ, తమో గుణాలను సూచిస్తాయని, భక్తుడు ఈ మూడు గుణాలను నియంత్రించుకొని శివభక్తిలో లీనమవ్వాలనే సందేశాన్ని అందిస్తాయని, బిల్వపత్రం ప్రతి ఆకుపై ఉండే మూడు నాడులు శివుని త్రినేత్రాలుగా సంకేతంగా కూడా చెబుతారు. పురాణ కథనాల ప్రకారం బిల్వ వృక్షం లక్ష్మీదేవి నివాస స్థానంగా భావించబడుతుంది. అందువల్ల శివ పూజలో బిల్వపత్రాల అర్చన చేయడం వల్ల ఐశ్వర్యం, ఆరోగ్యం, శాంతి లభిస్తాయని విశ్వాసం ఉంది. స్కంద పురాణం, శివ పురాణాల్లో బిల్వపత్ర మహత్వాన్ని విషాదంగా తెలిపారు. ఒక బిల్వపత్రం సమర్పించిన వెయ్యి కమలాలతో చేసిన పూజా ఫలితం దక్కుతుంది. ఆరోగ్యపరంగా కూడా బిల్వ వృక్షానికి విశేష గుణాలు ఉన్నాయని ఆయుర్వేదం చెబుతోంది. జ్వరాలు, జీర్ణకోశ సంబంధిత వ్యాధులకు బిల్వం ఔషధంగా ఉపయోగపడుతుందని వైద్యులు పేర్కొంటున్నారు. ఈ కారణంగానే ప్రకృతిలో అనుసంధానమైన శివారాధనలో బిల్వ పత్రాలకు ప్రత్యేక స్థానం కల్పించారని పండితుల అభిప్రాయం.